వికటోత్కట సుందర దంతి ముఖం భుజగేంద్ర సుసర్పగదాభరణం
Balapur laddu. ఈ లడ్డూ వేలంపాటకు ఎందుకంత క్రేజ్?
గజనీల గజేంద్ర గణాధిపతిం ప్రణతోస్మి వినాయక హస్తిముఖం.
Balapur laddu కొంటే తలరాత మారి కోటీశ్వర్లు అవుతారా?
సురసుర గణపతి సుందరకే
ఈ ఏడాది వేలంపాటలో ఒక కొత్త రూల్.
యజ్ఞ సమానం.
వేలంపాట ద్వారా వచ్చే లక్షల రూపాయలను దేనికి ఖర్చు పెడతారు?
జయ గణపతి దివ్య నమస్తే.
Welcome back to Bhakthi TV vlogs. Vinayaka Chavithi ప్రపంచంలో హిందువులు ఏ ఖండంలో ఉన్నా చేసుకునే పెద్ద పండుగ. మన దేశంలో ప్రజలందరూ కలిసి సామూహికంగా మండపాలు ఏర్పాటు చేసి అత్యంత భక్తి భావంతో చేసుకునే పండుగ Vinayaka Chavithi. ప్రత్యేకంగా చేసిన ఎత్తైన రూపాల్లో గణపతులు ఒక ఎత్తు అయితే లడ్డూ వేలంపాట మరొక ఎత్తు. మరీ ముఖ్యంగా హైదరాబాద్లో అయితే ఈ శోభ పతాక స్థాయిలో ఉంటుంది. ఈ పండుగ మిగతా ప్రాంతాలతో పోలిస్తే హైదరాబాద్లో కొంత ప్రత్యేకత ఉంటుంది. హైదరాబాద్లో గణపతి మండపం లేని సందు ఉండదు. గణపతి పూజలు అందుకొని అపార్ట్మెంట్ ఉండదు. 11 రోజుల గణేష ఉత్సవాలు ముగింపు వచ్చే సమయానికి ప్రపంచం కళ్ళు అన్నీ ఒక గణేష్ మండపం మీదనే ఉంటాయి. అదే balapur ganesh. ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా balapur ganesh విగ్రహం చూడడానికి చాలా బాగుంది. స్వామివారు చతుర్భుజాలతో భక్తులను ఆశీర్వదిస్తున్నట్టు ఉంటుంది విగ్రహం. కుడి చేతిలో త్రిశూలం, ఎడమ చేతిలో గొడ్డలి పట్టుకుని ఉన్నారు స్వామివారు. అదేవిధంగా కుడి చేతిలో భక్తులను అనుగ్రహిస్తున్నట్టు ఎడమ చేతిలో లడ్డు ఉంటుంది. నేను ఈ మండపానికి వినాయక చవితికి 3 రోజులు ముందు వెళ్ళాను. ఇప్పుడు మీరు వెళ్తే ఇక్కడ పూర్తిగా సిద్ధమైన బాలాపూర్ గణేశుణ్ణి దర్శించుకోవచ్చు. ఈ మండపంలో లడ్డూ వేలంపాట చాలా ప్రత్యేకం. ఈ లడ్డూ ప్రసాదం స్వీకరించినా ఎంతో పుణ్యఫలమని భక్తుల నమ్మకం. ప్రతి ఏటా పెరుగుతూ పోతున్న బాలాపూర్ గణేశుని ప్రసాదం వేలంపాట ధర ఈ ఏడాది కూడా కొత్త రికార్డు సృష్టించడం ఖాయం. 1994లో ప్రారంభమైన లడ్డూ వేలంపాట అప్పట్లో కొలను మోహన్ రెడ్డి గారు 450 రూపాయలకు లడ్డూను కైవసం చేసుకున్నారు. ఆయన ఈ లడ్డూ ప్రసాదాన్ని కొంత బంధువులకు పంచి మిగతా ప్రసాదాన్ని ఆయన పంట పొలాల్లో చల్లారట. ఆనాటి నుండి ఆయనకు పంటలు బాగా పండి వ్యవసాయంలో మంచి దిగుబడి వచ్చి ఆర్థికంగా తన ఇంట ఉన్న ఇబ్బందులు తొలగిపోయాయని ఆయన నమ్మకం. ఆ తరువాత ఏడాది 1995లో కూడా ఆయనే లడ్డూను కైవసం చేసుకున్నారు. 94లో 450 రూపాయలకి కొన్న ఆయన 95లో 4500కు లడ్డూను కొన్నారు. గణనాథుడు అనుగ్రహం వల్ల కొలను మోహన్ రెడ్డి ఇంట సమస్యలు తొలగి అభివృద్ధి జరిగిందని balapur గ్రామంలో ప్రజలు బలంగా నమ్మారు. balapur ganesh మహిమ గురించి క్రమంగా హైదరాబాదే కాకుండా ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చెందింది. ఆ రోజు నుండి ప్రతి ఏడాది లడ్డూ ధర పెరుగుతూనే వచ్చింది. ఒక్కో ఏడాది అయితే ముందు ఏడాదితో పోలిస్తే 10 రెట్ల ఎక్కువ ధరతో వేలంపాటలో లడ్డూను దక్కించుకునేవారు. తొలి 17 సంవత్సరాలు balapur గ్రామస్తులకు మాత్రమే లడ్డూ వేలంలో పాల్గొనే అవకాశం ఉండేది. తరువాత కాలంలో కమిటీ వారు స్థానికేతరులకు కూడా లడ్డూ వేలంలో పాల్గొనే అవకాశం కల్పించారు. లడ్డూ వేలంలో పాల్గొనాలంటే మొదటి రోజు నుంచి నిమజ్జనం రోజు ఉదయం 7 గంటల వరకు దరఖాస్తులు స్వీకరిస్తారు. balapur laddu వేలంపాటలో కొన్ని కీ మైల్ స్టోన్స్ ను చూద్దాం. 1994లో 450 రూపాయల ధరతో ప్రారంభమైన లడ్డూ వేలంపాట 2002లో మొదటిసారి ₹1,00,000కు చేరింది. 2008లో 5 లక్షలు, 2015లో 10 లక్షలు, 2017లో 15 లక్షలు, 2022లో 20 లక్షలు దాటింది. గతేడాది 2023లో 27 లక్షలు పలికింది balapur laddu. ఈ ఏడాది 30 లక్షలు దాటొచ్చని అంచనా. ఈ ఏడాది balapur ganesh laddu వేలంపాట కొత్త రూల్స్ గురించి, 2024లో balapur ganesh విగ్రహ ప్రత్యేకత గురించి balapur Ganesh ఉత్సవ్ కమిటీ చైర్మన్ కళ్యాణ్ నిరంజన్ రెడ్డి గారి మాటల్లో విందాం.
ప్రతి సంవత్సరం ఒక వినాయకుని ప్రత్యేకంగా ఇక్కడ ఉండడం జరుగుతుందండి. ఈ సంవత్సరం వినాయకుని యొక్క తల మీద అమృతం కోసం దేవతల రాక్షసుల యొక్క పాల సముద్రంలో క్షీరసాగర మదనం చేస్తూ వచ్చే అమృతాన్ని యొక్క విధంగా ఇక్కడ ఈసారి విగ్రహాన్ని రెడీ చేయడం జరిగింది. ఈ సంవత్సరం భక్తులకు దర్శనం ఇవ్వబోతున్నాడు.
అలాగే స్వామివారి ముందు ఒక సెట్ అనేది వేస్తూ ఉంటారు మండపానికి. సో ఆ సెట్ థీమ్ ఏంటి సార్ ఈ ఇయర్?
అంటే ఇక్కడ ఎవ్రీ ఇయర్ ఒక ఆలయ నమూనా సెట్టింగ్ వేయడం జరుగుతుంది. గత సంవత్సరం అయితే విజయవాడ కనకదుర్గమ్మ వారి టెంపుల్ నమూనాను వేయడం జరిగింది. ఈ సంవత్సరం అయోధ్యలోని బాలరామ అయోధ్య యొక్క సెట్టింగ్ వేయడం జరుగుతుందండి ఈ సంవత్సరం.
అలాగే Vinayaka Chavithi అంటేనే ప్రపంచం కళ్ళన్నీ కూడా balapur ganesh పైనే ఉంటుంది. వేలంపాట ఎలా జరుగుతుంది, ఎంతకి లడ్డూను కొంటారు అనేది, అసలు ఎందుకు స్వామివారి లడ్డు వేలంపాటకి ఇంత క్రేజ్ వచ్చిందని అనుకుంటున్నారు?
ఇక్కడ ప్రపంచంలో మొట్టమొదటిసారిగా ఇక్కడ 1994లో ఇక్కడ లడ్డు యాక్షన్ నిర్వహించడం జరిగిందండి. ఫస్ట్ మొట్టమొదట 450 రూపాయలకి ఈ లడ్డుని కొలన్ మోహన్ రెడ్డి దక్కించుకోవడం జరిగిందండి. గత సంవత్సరం దయానంద్ రెడ్డి యొక్క లడ్డుని దక్కించుకోవడం జరిగిందండి. 20 లక్షలకి ఈ యొక్క లడ్డు కొనడం జరిగింది. ఫస్ట్ మొట్టమొదట అందరూ రైతులు కొనడం జరుగుతూ వస్తుంది. ఆయన తర్వాత రైతులు వారి యొక్క పంట పొలాల చల్లడం కానీ, అదేవిధంగా బోర్బావుల్లో కానీ బావిలో వేస్తే నీళ్ళు అలా విధంగా ఉండడం అనే ఉద్దేశంతో ఫస్ట్ చాలామంది రైతులు కొనడం జరిగింది. ఆయన తర్వాత రియల్ ఎస్టేట్ వ్యాపారులు అయితే రాజకీయ నాయకులు ఆయన వివిధ రంగాలు ఉన్నవారు ఈ యొక్క లడ్డు కొనడానికి చాలామంది ముందుకు రావడం జరుగుతుంది.
1994లో అంటే అప్పుడు ఇంత ఈ లడ్డు వేలంపాటికి ఇంత ప్రాశస్త్యం ఉండకపోవచ్చు. సో ఇయర్ ఇయర్కి పెరుగుకుంటూ వస్తుంది. బట్ ఈ లడ్డు వేలంపాటలో పాల్గొనాలంటే అసలు ప్రాసెస్ ఏంటి సార్? అంటే దీనికి ఏమన్నా టోకెన్ అమౌంట్ పే చేయాలా, లేదంటే కమిటీలో ఏమన్నా రిజిస్టర్ చేసుకోవాలా? అసలు ఈ ప్రాసెస్ ఏంటి సార్?
అంటే ఫస్ట్ ఇక్కడ లాస్ట్ ఇయర్ వరకు ఏంటంటే బయటి వ్యక్తులకు మాత్రమే ఒక లాస్ట్ ఇయర్ ఎంతైనా అమౌంట్ తీసుకున్న తర్వాతనే పేరు నమోదు చేయడం జరుగుతుంది. ఈ ఇయర్ నుంచి ఏంటంటే చేంజ్ చేయడం జరుగుతుంది. బయటి వాళ్ళైనా సరే, విలేజ్ వాళ్ళైనా సరే, ఎవరైనా సరే గత సంవత్సరం 20 లక్షలు వెళ్ళింది కాబట్టి ఈ సంవత్సరం లడ్డు యాక్షన్లో పాల్గొనాలంటే ఆ 27 లక్షలు కట్టి తర్వాతనే ఈ లడ్డు యాక్షన్లో మాకు 27 లక్షలు మాకు డిపాజిట్ చేసిన తర్వాతనే ఈ యొక్క లడ్డు యాక్షన్లో పాల్గొనడం జరుగుతుంది. ఫస్ట్ ఒక 5,000 మాకు పేరు రాయించుకోవడం జరుగుతుంది. 5,000 ఇచ్చి ఆయన తర్వాత ఒకరోజు ముందే ఈ 27 లక్షలు మాకు డిపాజిట్ చేయవలసి ఉంటుంది.
సో ప్రతి ఏడాది ఆ అమౌంట్ అనేది పెరుగుతూ వెళ్తుంది. గత ఏడాది 27 లక్షలు, సుమారు 27 లక్షలుతో లడ్డూని కైవసం చేసుకున్నారు. అంతకు ముందు సంవత్సరంతో పోల్చుకుంటే చాలా గ్యాప్ ఉంది. సో 2024లో ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సార్?
అంటే ఇది దీనికి మనకు ఏంటంటే అక్కడ ఉన్న బెట్టర్స్ ఎంతమంది ఉన్నారో దాన్ని బట్టి వెళ్తుంది. అంటే ఇంకోటి ఏంటంటే ఒక 10,000 20,000 వెళ్ళిన టైం ఉంది, 1 lakh 4 lakhs వరకు కూడా పెరిగిన రోజులు ఉన్నాయి. లాస్ట్ 2 years back 4.5-5 lakhs వరకు కూడా పెరిగింది. అంటే ఈసారి ఎంతమంది వస్తున్నారో చూసి బట్టి దాన్ని బట్టి పెరుగుతుందని మేము అనుకుంటున్నాం. ఎటు ఒక 1-2 lakhs వరకు కూడా పెరుగుతుందని మేము అనుకుంటున్నాం.
సో ఈ అమౌంట్తో చాలా పెద్ద అమౌంట్ ఇచ్చి స్వామివారి లడ్డూని కైవసం చేసుకుంటున్నారు. ఈ అమౌంట్తో ఎలాంటి కార్యక్రమాలు కమిటీ వారు నిర్వహిస్తారు సార్?
ఇప్పటివరకు 1,58,00,000 రూపాయలు ఇప్పటివరకు ఖర్చు చేయడం జరిగింది. మేము హనుమాన్ టెంపులే కానీ, లక్ష్మీ గణపతి టెంపుల్, పోచమ్మ గుడి, అయితే మహంకాళి టెంపుల్, వివిధ ఆలయాలు నిర్మించడం జరిగింది కమిటీ ఆధ్వర్యంలో. అయిన తర్వాత కొన్ని కొన్ని ఆలయాలకి డెవలప్మెంట్స్కి ఫండ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా balapur స్కూల్లో ఒక షెడ్ నిర్మాణం కానీ, ఒక 10 years back వరద బాధితులకు 1 lakh rupee ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఊర్లో ఉన్న సీసీ కెమెరాలకు కానీ ఇప్పటివరకు మేము ఇస్తూ వచ్చామండి.
లడ్డూని ఇన్ని లక్షలు పెట్టి కైవసం చేసుకుంటూ ఉంటారు. అసలు ఈ లడ్డూని తయారు చేసేది ఎవరండి?
గత కొన్ని సంవత్సరాలుగా ఎవ్రీ ఇయర్ ఇక్కడ 21 kgs laddu ఇక్కడ వినాయకుని చేతిలో పెట్టడం జరుగుతుందండి. ఇక్కడ ఉమామహేశ్వరరావు అని ECLలో ఉంటాడు, హనీ ఫుడ్స్ వాళ్ళ షాప్ పేరు. ఎవ్రీ ఇయర్ మాకు లడ్డు అతనే స్పాన్సర్ చేయడం జరుగుతుంది గత కొన్ని సంవత్సరాలుగా.
సో ఎక్కువ చూస్తుంటే రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు స్వామివారి లడ్డూని కైవసం చేసుకోవడానికి. అనాదిగా అంటే రైతుల దగ్గర నుంచి ప్రస్తుతం రియల్ ఎస్టేట్ వ్యాపారులు.
అంటే ఇప్పటివరకు నేను చెప్పాను, వ్యవసాయదారులు అయితే వారు చేస్తున్న పంట పొలాలు చల్లితే పంట అధికంగా పడుతుందని వాళ్ళ ఉద్దేశంతో వ్యవసాయదారులు చాలామంది కొనడం జరిగింది. అయిన తర్వాత రియల్ ఎస్టేట్ వ్యాపారులు కూడా దాన్ని కొనడం వల్ల కానీ, వాళ్ళ బిజినెస్ డెవలప్మెంట్సే కానీ, వాళ్ళు కొన్న వెంచరే కానీ డబుల్ అవుతుందన్న ఉద్దేశంతో చాలామంది మాకు పెరిగింది, చాలా మంచిగా జరిగిందని చెప్పడం జరిగింది. మళ్ళీ వాళ్ళు కూడా 2 times 3 times తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారండి. అంటే రాజకీయంగా అంటే కొనకముందు అంటే ఇప్పుడు మా దగ్గర తీగల కృష్ణారెడ్డి లాస్ట్ అప్పుడు ఆయన ఎమ్మెల్యే కాకముందుకు లడ్డు తీసుకున్నాడు. ఆయన తర్వాత 1-2 yearsలో లడ్డు కొన్న తర్వాత ఎమ్మెల్యే అయింది. అంటే ఎవరి ఉద్దేశం వాళ్ళది, మంచి జరుగుతుందనే ఎవరు బిజినెస్లో వాళ్ళని చాలామంది ముందుకు రావడం జరుగుతుంది ఈ లడ్డు.
balapur గణేశుని దర్శనం సెప్టెంబర్ 17వ తేదీ ఉదయం వరకు ఉంటుంది. స్వామివారి అనుగ్రహం దర్శించుకున్న వారిపై తప్పకుండా ఉంటుందని భక్తుల నమ్మకం. కాబట్టి వచ్చే సెప్టెంబర్ 17 లోపు balapur ganesh దగ్గరకు వెళ్ళడానికి ప్లాన్ చేసుకోండి. లొకేషన్ లింక్ డిస్క్రిప్షన్ తో పాటు కామెంట్ బాక్స్ లో కూడా పిన్ చేస్తాను, చూడండి. క్యాబ్ లో వెళ్లాలనుకునే వారు లొకేషన్ బాక్స్ లో balapur ganesh మండపం అని సెర్చ్ చేస్తే వస్తుంది. ఈ వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అలాగే గణేష్ భక్తులకు షేర్ చేయండి.
ప్రమద గురు శివతనయ గణపతి తాళనం గణపతి తాళనం గణపతి తాళనం.